Hi friends, welcome back to my channel. Ramayana మహాకావ్యాల్లో ప్రతి ఘట్టం మనకొక నీతిని బోధిస్తుంది. స్నేహధర్మం, మాట నిలబెట్టుకోవడం ఎంత ముఖ్యమో తెలియజేసే ఒక ఉత్కంఠభరితమైన ఘట్టమే సుగ్రీవునిపై లక్ష్మణుడి ఆగ్రహం. వాలిని సంహరించి సుగ్రీవుడికి కిష్కింధ రాజ్యాన్ని అప్పగించాడు శ్రీరాముడు. అందుకుగాను వర్షాకాలం ముగియగానే తన వానరుల సైన్యంతో సీతమ్మను వెతకడంలో సహాయం చేస్తానని sugrivudu శ్రీరాముడికి మాట ఇచ్చాడు. ఇచ్చిన మాట ప్రకారం రాముడు, lakshmanudu ప్రసవనగిరిపై ఒక గుహలో ఉంటూ వర్షాకాలం గడిచిపోవడానికి ఎదురు చూస్తున్నారు. 4 నెలలు గడిచిపోయాయి. వర్షాకాలం ముగిసింది. శరదృతువు వచ్చింది. ఆకాశంలో మేఘాలు లేకుండా స్వచ్ఛంగా మారింది. సీతాదేవిని వెతకడానికి ఇదే సరైన సమయమని రాముడు ప్రతిరోజు కిష్కింధ వైపు ఎదురు చూస్తుంటాడు. కానీ సుగ్రీవుని నుండి ఎటువంటి కబురు రాలేదు. భోగ విలాసాలు, సుఖ సంతోషాల్లో మునిగిపోయిన sugrivudu శ్రీరాముడికి ఇచ్చిన మాటను పూర్తిగా మర్చిపోయాడు. తన భార్య రుమాతో, వాలి భార్య తారతో కలిసి సుఖాలలో తేలియాడుతున్నాడు. రాముని దుఃఖాన్ని, తన కర్తవ్యాన్ని పూర్తిగా విస్మరించాడు. మిత్రుని నుండి ఎటువంటి స్పందన లేకపోవడంతో రాముని గుండె ఆవేదనతో నిండిపోయింది. శ్రీరాముడు లక్ష్మణుడితో ఇలా అంటాడు: లక్ష్మణ, sugrivudu మనం చేసిన సహాయాన్ని, ఇచ్చిన మాటను మర్చిపోయాడు. రాజభోగాలలో మునిగిపోయి మనల్ని పట్టించుకోవడం లేదు. మాట తప్పినవాడు కృతఘ్నుడు. అటువంటి వాడు రాజుగా ఉండడానికి అర్హుడు కాదు.
అని చెప్పాడు.
శ్రీరాముడి కళ్ళలో నుండి నీళ్లు చూసిన లక్ష్మణునికి పట్టరాని కోపం వచ్చింది. అతని కళ్ళు నిప్పులు చెలరేగుతున్నట్లు ఎర్రబారాయి. అతను తన ధనస్సును చేతబట్టి ఉగ్రరూపంతో ఇలా గర్జించాడు: అన్నా, ఆ కృతఘ్నుడైన సుగ్రీవుడికి బుద్ధి చెప్పే సమయం వచ్చింది. ఎవరి దయవల్ల అతను ఈరోజు రాజ్యాన్ని, భార్యను, సుఖాలను అనుభవిస్తున్నాడో ఆ రాముడినే మర్చిపోతాడా? నేను ఇప్పుడే కిష్కింధకు వెళ్ళి వాలి వెళ్ళిన దారినే సుగ్రీవుడిని కూడా యమలోకానికి పంపిస్తాను. రాముడు లక్ష్మణుడిని శాంతింపజేసి, సుగ్రీవుడిని చంపవద్దు, కేవలం భయపెట్టి మన మాటను గుర్తుచేసి రా అని చెప్పాడు. అగ్నిపర్వతంలా మండుతూ lakshmanudu కిష్కింధలో అడుగుపెట్టాడు. అతని ఆగ్రహానికి చెట్లు కూడా వణికాయి. వానరుల గుండెలు అదిరిపోయాయి. వారు భయంతో సుగ్రీవుడి వద్దకు పరిగెత్తసాగారు. కానీ భోగాలలో ఉన్న sugrivudu మాత్రం వారి మాటలను పట్టించుకోలేదు. పరిస్థితిని గమనించిన సుగ్రీవుని భార్య తార లక్ష్మణుడి దగ్గరికి వెళ్ళి చేతులు జోడించి వినయంగా నిలబడింది. సౌమిత్రి, శాంతించు. నీ వంటి మహావీరుడు ఇంత కోపం తగదు. సుగ్రీవుడికి కృతఘ్నుడు కాదు. రాముడు మేలును ఎన్నటికీ మరవడు. కేవలం దీర్ఘకాలం కష్టాల తర్వాత దొరికిన సుఖాల వల్ల కాస్త ఏమరుపాటు చెందాడు, అంతే. ఇప్పటికీ నలుదిక్కులా ఉన్న వానర వీరులను పిలిపించమని ఆదేశాలు ఇచ్చాడు. కోట్లాది వానర సైన్యం తరలివస్తుంది. దయచేసి శాంతించి లోపలికి రండి అని తార లక్ష్మణుడిని వేడుకుంది.
తార యొక్క వినయపూర్వకమైన తెలివైన మాటలకు లక్ష్మణుడి కోపం సగం చల్లారింది. ఇంతలో అక్కడికి హనుమంతుడు వచ్చి సుగ్రీవుని యొక్క తప్పును గుర్తు చేశాడు. అప్పుడు సుగ్రీవునికి తాను చేసిన పెద్ద పొరపాటు ఏందో అర్థమైంది. అతను గజగజ వణుకుతూ సిగ్గుతో తల వంచుకొని వచ్చి లక్ష్మణుడి పాదాలపై పడ్డాడు. లక్ష్మణ, నన్ను క్షమించు. నేను పెద్ద తప్పు చేశాను. రాజభోగాలలో మత్తులో పడి శ్రీరాముడికి ఇచ్చిన మాటను మరిచాను. నేను కృతఘ్నుడను. దయచేసి నన్ను మన్నించి మీ అన్నగారి వద్దకు తీసుకువెళ్ళు. నా ప్రాణం, నా రాజ్యం, నా సర్వస్వం ఆయన పెట్టిన భిక్ష. సుగ్రీవుడిలోని నిజమైన పశ్చాత్తాపాన్ని చూసిన lakshmanudu పూర్తిగా శాంతించాడు. అతనిని పైకి లేపి తనతో పాటు శ్రీరాముని దగ్గరికి తీసుకువెళ్ళాడు. sugrivudu రాముడి పాదాలపై పడి తనని క్షమించమని వేడుకున్నాడు. దయాసముద్రుడైన శ్రీరాముడు అతనిని క్షమించి కౌగిలించుకున్నాడు. మిత్రమా, తప్పు చేసిన వారిని క్షమించడం నా ధర్మం. ఇక ఆలస్యం చేయకుండా సీతను వెతకడానికి ప్రయత్నాలు ప్రారంభిద్దాం అని అంటాడు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మనకు ఏం తెలియజేస్తుందంటే, అధికారాలు సుఖాలు వచ్చినప్పుడు మన కర్తవ్యాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. మాట ఇస్తే ప్రాణం పోయినా నిలబెట్టుకోవాలి. అదే నిజమైన ధర్మం. స్నేహితుడు తప్పు చేసినప్పుడు అతనిని శిక్షించడం కన్నా తన తప్పులు తెలిసేలా చేయడమే ఉత్తమ మార్గం. ఫ్రెండ్స్, ఇలాంటి పురాణ కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. Thanks for watching this video.